శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెలలో మిథున రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి మిథున రాశి వారికి ఒక విధంగా ఈ నెల ప్రారంభంలో కుజుడు పదకొండో స్థానంలోకి స్వక్షేత్రంలోకి రావడం అనేది ఒక విశేషమైనటువంటి యోగం. అంటే ఇది శత్రువులపై విజయాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఈ సమయంలో ఎటువంటి ఇంటర్వ్యూకి అటెండ్ అయినా లేదా ఏదన్నా పోటీ పరీక్ష రాసినా, అలాగే మీరు ఏదన్నా రుణ ప్రయత్నం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు కానీ, ఉద్యోగంలో ప్రమోషన్ కొరకు కానీ, నూతన ఉద్యోగ అన్వేషణలో ఉన్న ఈ సమయంలో మీరు ఊహించిన దానికన్నా అధికమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ కుజుడు ఒక విధంగా ఒక విపరీత రాజయోగాన్ని మీకు ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే సాధారణంగా ఈ మిథున రాశి వారికి కుజుడు చాలా ఇబ్బంది పెట్టే గ్రహం అన్నమాట. వారి యొక్క జన్మజాతకంలో కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని పాడు చేస్తుంటాడు. అలాగే గోచారరీత్యా ఏ భావంలోకి వస్తే ఆ భావాన్ని ఇబ్బంది పెడుతుంటాడు. అయితే ఇప్పుడు మాత్రం పదకొండో భావంలో కంటే ఇంచుమించుగా మనకి కుజుడు ఓ పద్దెనిమిది నెలలు తను ఒక మొత్తం పన్నెండు రాసులు మారడానికి తీసుకుంటూ ఉంటాడు. అంటే ఇంచుమించుగా ఒక రాశిలో నలభై రెండు రోజులు, నలభై ఐదు రోజులు. ఎప్పుడన్నా కుజస్తంభన జరిగినప్పుడు అది ఎక్కువ రోజులు ఉంటుంది, అది వేరే సంగతి. ప్రస్తుతం మాత్రం నలభై రెండు రోజులు ఇదే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ నలభై రెండు రోజుల్లో ఖచ్చితంగా జాతకుడికి అంటే ఒక పద్దెనిమిది నెలల తర్వాత ఒక మంచి ఫలితాన్ని కుజుడు ఇవ్వడం జరుగుతుంది. దానికి అనుకూలంగా కుజుడు కారకత్వాలైనటువంటి మీ యొక్క అన్నదమ్ములు, స్నేహితులు మీకు సహకరించే అవకాశం ఉంది. ముఖ్యంగా భూములతో లావాదేవీలు చేస్తున్న వాళ్ళకి మరి భూముల యొక్క విలువ పెరగడం, అంటే దాని ద్వారా మీకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఒక కన్స్ట్రక్షన్ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో మీడియేటర్గా ఉండి ఈ భూములు కొనుగోలు అమ్మకాలు చేసేవారికి ఇది సక్సెస్ఫుల్ టైంగా ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా కుజుడు మీకు అనుకూలంగా ఉండడం జరిగింది. ఇక మిగతా గ్రహాలు మనకి మూడు గ్రహాలు మీకు ప్రతి తొందరగా సంచరిస్తుంటాయి కదా, రవి, శుక్ర, బుధ.
ఇప్పుడు ఆ మూడు గ్రహాలు మీకు పన్నెండో స్థానంలో రావడం జరిగింది. ఈ పన్నెండో స్థానంలో ఇంచుమించుగా ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా ఈ మూడు గ్రహాలు పన్నెండో స్థానంలోకి రావడం వల్ల వాటికి సంబంధించినటువంటి ఎక్స్పెండిచర్ మీకు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు వెయ్యి స్థానంలో ఉండడం వల్ల స్త్రీల కొరకు, అలాగే ఆడంబరాల కొరకు, లగ్జరీస్ కొరకు, ప్రయాణాల కొరకు ఎక్కువగా ఖర్చు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎంటర్టైన్మెంట్ సంబంధించిన విషయాల్లోనూ ఖరీదైనటువంటి రెస్టారెంట్లో, అలాగే ఖరీదైనటువంటి ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా ఎక్స్పెండిచర్ అవ్వడం జరుగుతుంది. అలాగే శుభకార్యాలకు సంబంధించి, పార్టీలకు సంబంధించి ఎవరికైనా గిఫ్టులు ఇవ్వటం, బహుమతుల రూపంలో ఇవ్వడం, ఇలాంటి వాటిలో శుక్రుడు స్థాయికి మించినటువంటి ఖర్చు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బుధుడు యాక్చువల్గా మరి రాశ్యాధిపతిగా చతుర్థాధిపతిగా పన్నెండులో ఉండడం వల్ల గృహానికి కావాల్సినటువంటి అవసరాలు సమకూర్చుకోవడం, అలాగే విద్యార్థుల యొక్క చదువు కోసం, పెద్ద వాళ్ళైతే ఎక్కువగా వాళ్ళ చదువు కోసం, లేదంటే వాళ్ళ పిల్లల యొక్క చదువు కోసం, లేదా కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు, అలాగే వృత్తి విషయాల్లో అవసరమైనటువంటి ఆధునిక వస్తువులు కొనుగోలు విషయంలో బుధుడు కంపల్సరీగా మీకు ఖర్చు పెట్టిస్తూ ఉంటాడు. రవి వ్యయంలో ఉంటాడు ఇంచుమించుగా ఈ నెల పద్నాలుగు వరకు. ఇది ప్రభుత్వానికి చెల్లించినటువంటి జిఎస్టీ లాంటి ట్యాక్సులు చెల్లించడం, అనుకోకుండా కుటుంబంలో ఒకరికి కానీ లేదంటే పెద్దవారికి, తండ్రి గారికి కానీ మరి వైద్యపరమైనటువంటి ఖర్చులు, సడన్గా హాస్పిటల్ లాంటి విజిట్ చేయడం, ఇటువంటివన్నీ కూడా కొంతవరకు కంపల్సరీ ఖర్చులు రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి ఈ ముఖ్యమైన విషయాల్లో ఈ ఐదు ఏడు స్థానాధిపతులైనటువంటి శుక్ర గురులు కలిసి పన్నెండో స్థానంలో ఉండడం వల్ల సాధారణంగా ఆల్రెడీ వివాహం నిశ్చయమైన వారు, ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో ఉన్నవాళ్ళు, అలాగే పరస్పరం ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఈ సమయంలో ఏదైనా ఒక విహారయాత్రకో, ఒక విదేశ యాత్రకో, ఏదైనా ఒక లగ్జరీ ప్లేస్లో స్టే చేసి అన్యోన్యంగా మీ యొక్క మనసుని పంచుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. దీని కారణం వల్ల ఎక్కువ జాతకుడు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. జాతకుడు ఎవరినైతే ఇష్టపడుతున్నాడో, ఎవరినైతే వివాహం చేద్దాం అనుకుంటున్నాడో వాళ్ళకి ఎక్కువగా ధనం ఖర్చు పెట్టడం, ఎక్కువగా వాళ్ళతో కలిసి ఈ టూర్లు వగైరా చేయడం లాంటి విషయంలో కొంత ఎక్స్పెండిచర్ అయ్యే అవకాశం ఉంది. ఇక పద్నాలుగో తారీఖు నుంచి రవి రాశిలోకి రావడం వలన జాతకుడి యొక్క ధైర్యం విశేషంగా పెరుగుతుంటుంది, ప్రభుత్వ సహకారం లభిస్తుంది. బుధుడు రాశిలోకి రావడం వల్ల జాతకుడు విద్య మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాడు. శుక్రుడు కూడా రావడం వల్ల అంటే ఉన్నత విద్య అవకాశాలు పెరుగుతాయి. అలాగే జాతకుడు తనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తుంటాడు. అలాగే తనలో ఉన్నటువంటి టాలెంట్ ప్రూఫ్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇది సాఫ్ట్వేర్ రంగంలో వారికి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఎలక్ట్రానిక్స్ టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది మంచి ఇంప్రూవ్మెంట్ని, మంచి తెలివితేటలను ఇచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా ఓవరాల్గా ప్రయత్నించినప్పుడు ఈ నెలంతా కూడా మరి ఈ మిథున రాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు, ఆర్థికపరమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. స్వస్తి. జాతకరీత్యా, గ్రహాల రీత్యా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అంటే సహజంగా సమస్యలు లేకుండా ఎవడు కూడా జీవితంలో ఉండడు. అయితే కొంతమంది ఆ సమస్యల్ని ముందుగానే గమనించి తగు విధంగా ఆ సమస్యల్ని నుంచి బయటపడే విధంగా విధి విధానంగా ఏదో దానం ద్వారానో, జపం ద్వారానో, పూజ ద్వారానో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సమస్య వచ్చిన తర్వాత ఇబ్బంది పడి అప్పుడు ఏదో పూజలో పునస్కారాలు ఏమన్నా పట్టుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా చాలామందికి ఏంటంటే ఏ సమస్య వచ్చినప్పుడు ఏ పరిహారం చేసుకోవాలి, లేదంటే ఏ దైవాన్ని పూజించాలన్నటువంటి విషయంలో కూడా సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల కొంతవరకు వృధా అవుతుంటుంది. అయితే ఈ నెలలో ముఖ్యంగా జూన్ నెలలో అన్ని రాసుల వారికి శాశ్వత పరిష్కారంగా ఈ జూన్ ఆరో తారీఖున శని భగవానుడి జయంతి రాబోతుంది. సాధారణంగా ఏదన్నా ప్రత్యేక దినాల్లో మనం ఆ ప్రత్యేక దైవాన్ని పూజించినప్పుడు ఆ ఫలితం సంవత్సరం అంతా కూడా ఉండే అవకాశం ఉంది. ఎలాగైతే మనం మహాశివరాత్రి రోజు శివుణ్ణి పూజిస్తే సంవత్సరం అంతా మనకు ఆ పుణ్యఫలం దక్కుతుందో, అదేవిధంగా ఈ శని జయంతి రోజు శని భగవాన్ని విధి విధానంగా పూజించడం వల్ల కంపల్సరిగా అతని యొక్క అనుగ్రహం అందరి మీద ఉండి అన్ని సమస్యల నుంచి బయటపడే విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే అనుగ్రహం ఇవ్వటంలో కానీ శని ఒక పదవి ఇవ్వాలన్నా, ఒక రాజకీయ హోదా ఇవ్వాలన్నా, ఒక మంచి భార్య ఇవ్వాలన్నా, మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా, మంచి అలవాట్లు ఇవ్వాలన్నా కంపల్సరీగా శని భగవానుడు మాత్రమే ఇవ్వగలడు. సో దానివల్ల మీరు ఆ రోజు విధి విధానంగా ఏదన్నా శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం, లేదంటే నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయంలో ముందుగా శని భగవానుడికి అభిషేకం చేసి దాని తర్వాత విధి విధానంగా శివుణ్ణి కూడా అభిషేకం చేసి, ముఖ్యంగా ఆ రోజంతా కూడా అంటే ఇంచుమించుగా సూర్యోదయం అయిన నుంచి మర్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా చాలా నియమంగా వీలైతే ఉపవాసం ఉండడం, లేదంటే ముఖ్యంగా ఆయిల్తో నూనెతో చేసే పదార్థాలు ఏమీ తినకుండా ఉండడం, అలాగే నెయ్యితో చేసినవి కూడా తినకూడదు. సాధ్యమైనంత వరకు తాలింపు పెట్టని మనం గల ఆయిల్ వాడని వస్తువులు తినడం. ఆ రోజు వరకు మీరు కింద భూమి మీద ఏదో ఒక చాపో తలగడ వేసుకు పడుకోవడం, అంటే ఎలాగైతే మనం అయ్యప్ప రోజు అయ్యప్ప దీక్షను నియమంగా ఉంటామో ఆ విధంగా ఆ రోజంతా ఉండడం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడడం కానీ, స్త్రీలతో కలుసుకోవడం కానీ, ఏదైనా వ్యసనాల మీద ఆలోచన రావడం కానీ, ఈ విధంగా ఒక్కరోజు మీరు ఉండగలిగితే చాలా మంచి ఫలితాన్ని సంవత్సరం అంతా పొందుతారు. కానీ తెలుసో తెలియకో పొరపాటున ఆ రోజు ఏదైనా తప్పుగా ప్రవర్తించినా, అంటే మామూలుగా ఉన్నటువంటి అలవాట్లు ఉంటాయి కదా, ఈ జూదం అని, పేకాట అని, వ్యసనం అని, మందని, పొరపాటున కనీసం అటువంటి వాటికి ఆ రోజు తెలుసో తెలియకో అలా ఆ తప్పు చేస్తే ఖచ్చితంగా ఆ సంవత్సరం అంతా కూడా ఏదో విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే శని యొక్క ఇబ్బంది ఏ విధంగా ఉంటుందో, లాభం ఇస్తే ఏ విధంగా ఉంటుందో అది అందరికీ కూడా ఈ పాటికి అనుభవంలో వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ ఒక్కరోజు మాత్రం విధి విధానంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఐదో తారీఖు మాస శివరాత్రి, ఆ మన్నాడి జయంతి వస్తుంది కాబట్టి మరి ఈ రెండు రోజులు మీరు నియమంగా ఉంటే సంవత్సరం అంతా కూడా మీకు దాని ఫలితం ఉండే అవకాశం ఉంది. స్వస్తి.